వందనాలండి. ఈరోజు May fourteenth పద్నాలుగవ తేదీ నాతాను ప్రవక్త గురించి మాట్లాడుకుందాం. రెండు సమూయేలు ఏడు పదిహేడులో తనకు కలిగిన దర్శనం అంతటిని బట్టి ఈ మాటల్లో అన్నిటి చొప్పున నాతాను దావీదునకు వర్తమానం తెలియజెప్పెను. దావీదు సొలొమోను రాజ్యపాలనలో సమయంలో నాతాను ప్రవక్తగా ఉన్న ఉన్నాడు. ఇద్దరు తండ్రి కొడుకుల పాలనలో అతను ప్రవక్తగా ఉన్నాడు. నాతాన్ అనే పేరుకు దేవుడు ఇచ్చెను అనే అర్థము. ఆ మాటకు తగ్ తగ్గట్టుగా జీవించాడు. దావీదుకు నాతాన్ దేవుడిచ్చిన అవసరమైన సహాయకరమైన బహుమతి. దావీదు దేవుని మాటలు వినిపించేవాడిగా దావీదుకు దేవుని మాటలు వినిపించే వాడిగా ఉన్నాడు. భయం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పే స్నేహితునిగా, సలహాదారునిగా ఎప్పుడు సత్యమే పలుకుతూ ఉండేవాడు. తన మాటలు బాధ కలిగించేవిగా ఉన్నా కూడా వెనకాడేవాడు కాదు. దావీదును హెచ్చరించాల్సి వచ్చినా కూడా ధైర్యంగా చెప్పేవాడు. రెండు సమూయేలు ఏడు పన్నెండు పదమూడులో దావీదు దేవుడికి ఒక మందిరం కట్టాలనుకున్నాడు. కానీ దేవుడు నాతాను ద్వారా ఆధిక్యత తన అతని కుమారునికి ఇస్తాను అన్నాడు. ఆ మాటలు కూడా నాతాను చెప్పాల్సి వచ్చింది. దావీదు ప్రభు నుండి వచ్చిన సందేశాన్ని అంగీకరించి తన కోరిక పక్కన పెట్టాడు. దేవుడు దావీదును దీవించి దావీదు సింహాసనం నిరంతరం ఉంటుందని చెప్పి మందిరానికి అవసరమైన సామగ్రి సమకూర్చే ఆది ఆధిక్యత ఇచ్చాడు. దావీదు బత్షెబ విషయంలో చేసిన చాలా పాపాలు అతనికి చూపించాడు నాతాను. పొరుగు అనేది ఆశించడము, వ్యభిచారము, హత్య లాంటివన్నీ ఈ సంఘటనలో జరిగాయని నాతాను దావీదు ఎదుటికి తెచ్చి తన తప్పు తెలుసుకునేటట్టుగా చేశాడు, పశ్చాత్తాపడేటట్టుగా చేశాడు. ఇంకెవరైనా అయితే నేను సహించేవాడిని కాదు అని చెప్తాడు. అంత ప్రేమగా మందలించాడు. పశ్చాత్తాపడిన దావీదు ఆదరించి దేవుని క్షమాపణ గురించి వివరించాడు. అయితే పాపం వల్ల వచ్చే దుష్పరిమాణాలు ఎదుర్కోవాలని చెప్పాడు. దావీదు యొక్క యథార్థమైన పశ్చాత్తాపం వల్ల దేవుడు క్షమించి అతనికి ఒక కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుని గర్భం నుండే మెస్సయ్య ఈ లోకంలోకి వచ్చాడు. ఎంత ధన్యత కదండి. అంటే పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి వస్తే దేవుడు తప్పనిసరిగా ప్రార్థన ఆలకిస్తాడు. ఏ తప్పు చేసినా దావీదు వచ్చేవాడు. అందుకని అతన్ని అతన్ని హృదయానుసారుడు అన్నాడు దేవుడు. ఈ సంగతులన్నీ ఎంత జ్ఞానంతో నాతాను చెక్కబెట్టాడో చూస్తే అతనికి దావీదు పట్ల ఉన్న ప్రేమ కనపడుతుంది. దేవుని మనసు దావీదుకి వివరించగలిగినందుననే అతడు దేవుని హృదయానుసారుడయ్యాడు. నాతాను జీవితం నుండి మనం నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. మొదటిది, మనం ప్రేమించే వారు తప్పు చేస్తుంటే భయపడకుండా వారిని హెచ్చరించాలి. రెండవది, నమ్మకస్తుడైన స్నేహితుడు దేవుడిచ్చే గొప్ప వరం. మూడవది, మనం తప్పు చేసి చేస్తున్నప్పుడు దేవుడు ఏదో విధంగా మనకు చూపెడతాడు. నాతాను సంతోష సమయంలో కూడా దావీదుతో ఉన్నాడు. దావీదు కుమారునికి పేరు పెట్టి ఆధిక్యత కూడా పొందాడు. రెండో సమూయేలు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో చూడగలం. సొలొమోను రాజు అయిన తర్వాత అతనికి ప్రజలకు అతనికి ప్రజలకు నడుమ మంచి సంబంధం నెలకొల్పి అతన్ని యాక్సెప్ట్ చేసేటట్టు చేశాడు. మొదటి రాజులు ఒకటిలో సొలొమోను పట్టాభిషేకంలో కూడా పాల్పంచుకున్నాడు. నాతాను నడవడి ద్వారా మన క్రియలు మనం పరీక్షించుకోవాలి. మనం ఎన్నోసార్లు మన గురించి మనం అబద్ధం చెప్పుకుంటూ ఉంటాం. మనలను మనం మోసం చేసుకోకుండా ఉండేందుకు గాను దేవుడు మనకు రెండు మార్గాలు చూపాడు. ఒకటి దేవుని వాక్యము, రెండవది మంచి నమ్మకమైన స్నేహితుడు. నాతాన్ లాంటి స్నేహితుడు నీకు లేకుంటే దేవుణ్ణి అడుగు. అంతేకాక అవసరంలో ఉన్నవారికి నువ్వు నాతాను కావాలి అని అడుగుదాం. ప్రార్థన చేసుకుందాం. దయమైన స్తోత్రం ప్రభా, నాతాన్ లాంటి స్నేహితుడు మాకు కావాలైనా మేము కూడా నాతాన్ లాగా ఇతరులకు ఉండేలాగా దయచేయమని తండ్రి, భయం లేకుండా మీ అందు భయభక్తులతో అందరినీ హెచ్చరించే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.